Hi hello welcome back to Adhvi Mom pregnancy caring. ఇవాళ వీడియోలో రెండవ నెల ప్రెగ్నెన్సీలో కడుపులో పిండం ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆల్రెడీ మొదటి నెలలో పిండం ఎదుగుదల, తల్లిలో మార్పుల గురించి వీడియో షేర్ చేయడం జరిగింది. కావాలంటే ఎండ్ కార్డులో ఇవ్వడం జరుగుతుంది, చూసేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. మీరు ఇప్పుడు మొదటి త్రైమాసికం మధ్యలో ఉన్నారు. అంటే గర్భం యొక్క రెండవ నెలలో, అంటే దాదాపు ఐదు నుండి ఎనిమిది వారాల వరకు శిశువు మరియు తల్లి ఇద్దరికి ముఖ్యమైన పరిణామాలు సంభవిస్తాయి. ఈ రెండవ నెల ప్రెగ్నెన్సీలో బేబీ ఎదుగుదల గురించి తెలుసుకుందాం. ఈ రెండవ నెలలో పిండానికి మెదడు, వెన్నుపాము, గుండె మరియు జీర్ణాశయాంతర ప్రేగులలో సహా ప్రధాన అవయవాలు మరియు శరీర వ్యవస్థలు ఏర్పడడం ప్రారంభిస్తాయి. అలాగే బేబీలో లింప్ బడ్స్ అంటే చిన్న లింపు మొగ్గలు కనిపించడం ప్రారంభిస్తాయి. ఇవి చివరికి చేతులు మరియు కాళ్ళుగా అభివృద్ధి చెందుతాయి. ఇక ముఖ లక్షణాలు చూసుకుంటే కళ్ళు, చెవులు మరియు నాసికా రంధ్రాలు వంటి ప్రాథమిక ముఖ లక్షణాలు ఆకృతిని పొందడం ప్రారంభిస్తాయి. అలాగే బేబీ యొక్క హృదయ స్పందన, గుండె కొట్టుకోవడం ప్రారంభమవుతుంది మరియు కొన్నిసార్లు అల్ట్రాసౌండ్ ద్వారా కూడా గుర్తించవచ్చు. ఇక బేబీ కదలికలు తల్లికి ఇంకా అనిపించినప్పటికీ పిండం చిన్న కదలికలు చేయడం ప్రారంభిస్తుంది. రెండవ నెల నిండే వరకు బేబీ యొక్క length one point six centimetres ఉంటుంది, అంటే రాస్బెర్రీ సైజ్ అన్నమాట. సో ఇంత ఉంటుంది ఈ రెండవ నెలలో బేబీ. ఇక ఈ రెండవ నెలలో తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రెండవ నెలలో తల్లిలో హార్మోన్ల మార్పుల వల్ల వికారము, వాంతులు, అలసట, అలాగే రొమ్ము సున్నితత్వం సంభవిస్తాయి. అలాగే తరచుగా మూత్ర విసర్జన వంటి లక్షణాలు కనిపిస్తాయి. గర్భాశయ విస్తరణ గురించి తెలుసుకుందాం. పెరుగుతున్న పిండంకు అనుగుణంగా గర్భాశయం విస్తరిస్తుంది. ఇది తేలికపాటి తిమ్మిరి లేదా అసౌకర్యాన్ని కలిగిస్తుంది. అలాగే చాలామంది మహిళల్లో హార్మోన్ హెచ్చుతగ్గుల కారణంగా మానసిక కల్లోలం లేదా ఉద్వేగాలను అనుభవిస్తారు. ఈ నెలలో కూడా ప్రతిసారి డాక్టర్ని సంప్రదించడం చాలా అవసరం. అండ్ విటమిన్స్ ఫుడ్స్ తీసుకోండి. అలాగే ధూమపానం మానివేయండి లేదా కొన్ని ఆహారాలకి దూరంగా ఉండాలి. బరువులు ఎక్కువగా మోయకూడదు. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో మూడవ నెల ప్రెగ్నెన్సీలో పిండం ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయనేది మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.